అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. 75 కోట్లు బైపాస్ రోడ్లు, ఫ్లైఓవర్లు, అదేవిధంగా ఇరిగేషన్ పరంగా కాలువల పూడికతీతలు, అదేవిధంగా కరెంటు వ్యవహారాలు, అదేవిధంగా రోడ్లు భవనాల శాఖ. ఇకపోతే నగర కార్పొరేషన్ పరంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పరంగా ఆ డబ్బులు దాదాపుగా ఎన్ని కలగలిపి ఒక 40 కోట్ల రూపాయలు. కానీ సమస్య ఏమిటంటే బ్రిడ్జీల్లో ఏ గ్రాంటు రాలేదన్నా, పొట్టేపాలెం బ్రిడ్జి కానీ ములుముడి కలుజు మీద బ్రిడ్జి కానీ ఈ రెండు బ్రిడ్జీలు కట్టాలంటే ఆ యొక్క బ్రిడ్జీల గ్రాంట్ కావాలా. దయచేసి వచ్చే నెల గ్రాంట్ వస్తుందంటున్నారు, మీరు చొరవ తీసుకొని బాధ్యత నాదే అని చెప్పిన దానికి మనస్ఫూర్తిగా మొత్తం కూడా వారికి మొత్తం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరోసారి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలందరికీ మనం చెప్పాం, ఒకే రోజు 105 శంకుస్థాపనలు, అక్కడి నుంచి రోజుకి 50, 60 లెక్కన వారం పాటు 303 303 మేమెవరం చేయలా, మనెవరం కూడా చేయలా, స్థానిక ప్రజల చేత చేయించాం. ఆ 303 పనులు 60 రోజుల్లో పూర్తి చేసిస్తామని మాట ఇచ్చి 60 రోజు అంటే మే 20వ తారీఖున 303 ఇంటూ 2 606 మంది పార్టీ క్షేత్రస్థాయి కార్యకర్తల చేత ఒకే సమయానికి నియోజకవర్గం అంతా కూడా ప్రారంభోత్సవాలు ఉంటాయని. కానీ పరిస్థితి చూస్తుంటే మే 20 దాకా టైం పట్టేటట్లేదు. 10 రోజుల ముందే ఆ కార్యక్రమం వచ్చే అవకాశం కనపడతా ఉంది. ప్రతిరోజు కూడా అధికారుల్ని, కాంట్రాక్టర్ని సమన్వయం చేసుకుంటూ ఉండా. కానీ ఈ పనులు ఇంత వేగవంతంగా జరుగుతున్నాయంటే గొప్పతనం నాది కాదు. ప్రతి డివిజన్ లో, ప్రతి గ్రామంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు దీన్ని ఒక సవాలుగా తీసుకొని కష్టపడుతుంది.